ఏం కావాలి నీకు? ఏం కావాలి చెప్పు. గాజులు కావాలన్నా? పా ఏపించు పా, అమ్మ దగ్గరికి పా, పా చూపించు పా. ఏమి ఇచ్చింది ఇక్కడ?
మా ఇంట్లో దాచిపెట్టు.
వేసుకోపు మెరీనా కీర్తన కంటే
వేసినాక అవి మీరినా ఇన్ని సరిపో సైజు
గుడ్లు వేసుకో, గుడ్లు వేసుకో,
పగిలిపోతాయి.
వేసుకోమ్మా. గాజులు వేసుకున్నావా? గాజులు వేసుకున్నావు?
చూపి గాజులండి చూపి.
ఏదే చూపి, గాజులు చూపి. బాగుండాయా?
బాగుండండి.
బాగుండాయా? దా లోపల పోరా, లోపలికి పోరా, లోపలికి పోరా.
మా అక్క పెళ్ళికి వెళ్తున్నాను.
కీర్తన నువ్వే ఏ ఏ చూపి, నీకు ఏ తీసుకున్నావు నువ్వు? గాజులు చూపి నాన్న, నువ్వే తీసుకున్నావు? బాగుండాయా? బాగుండాయా? ఏమ్మా డ్యాన్స్ ఏమ్మా? ఏ డ్యాన్స్ కీర్తన అది? ఏం డ్యాన్స్ అది? నువ్వే నానా, నువ్వే డ్యాన్స్ చెయ్యి. నువ్వేరా కీర్తన, నువ్వే డ్యాన్స్ చెయ్యి. లాయ్ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, పెద్ద కూతురు, రెండో కూతురు ఫ్రెండ్స్. పెళ్ళికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజు. వాళ్ళ సంతోషాలు చూడండి ఒకసారి. చూడు చూడు ఇక్కడ చూడు, ఇక్కడ చూడు నువ్వు కీర్తన, ఇక్కడ చూడు. బాగేమా చూడు, కీ మెరీనా చూడు ఎట్ట వేస్తుంది డ్యాన్స్.